పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.
ఇక కూటమి సర్కార్పై పోరాటం స్పష్టంగా చెప్పేసిన జగన్ మోహన్ రెడ్డి, కార్యకర్తలు నాయకులకు దిశానిర్దేశం, కూటమి తప్పులను ఎత్తి చూపుతామంటూ జగన్ దాదాపు 6 నెలల తర్వాత జనంలోకి రావాలని చూస్తున్నారు. 2025 సంక్రాంతి పండుగ తర్వాత జిల్లాల పర్యటన చేస్తానని జగన్ తాడేపల్లిలోని పార్టీ క్యాడర్ మీటింగ్లో ప్రకటించారు. ప్రతి జిల్లాలో 2 రోజుల పాటు ఉంటాను అంటున్నారు. అలా ఏకంగా 50 రోజుల పాటు ఏపీలోని 26 జిల్లాలను చుట్టి రావాలని జగన్ చూస్తున్నారు. అంతేకాదు, క్యాడర్కి తాను అండగా ఉంటానను అన్న సంకేతాలు పంపించాలని చూస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ క్యాడర్ పూర్తిగా డిమోరలైజ్ అయ్యి ఉంది. వాటి మీద వరుసగా కేసులు పడుతున్నాయి. కూటమి అధికారంలో ఉంది. దాంతో గ్రామాలలో, మండలాల్లో వారిది ఆధిపత్యంగా ఉంది. దాంతో వైసీపీ క్యాడర్ ఫుల్ సైలెన్స్ మోడ్లో ఉంది. ఎందుకు వచ్చిన తంట అన్నట్లుగా ఉన్నారు. 2019 నుంచి కూడా వైసీపీ క్యాడర్లో మునుపటి ఉత్సాహం లేదు. అధికారంలో ఉన్న సమయంలో వైసీపీ అధినాయకత్వం కూడా వారిని పూర్తిగా పక్కకు పెట్టేసింది. దాంతో వారు పూర్తి నిరాశ నీడలోకి వెళ్ళిపోయారు. దాని ప్రభావం 2024 ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. ఎమ్మెల్యేలు, మంత్రులుగా పనిచేసిన వారు తన సొంత బిజినెస్లో బిజీగా ఉన్నారు. దాంతో వైసీపీ క్యాడర్ నీరసించిపోయి ఉంది. ఇక సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద పెడుతున్న కేసులు కానీ, గ్రామాలలో టార్గెట్ చేసి మరీ వైసీపీ వారి మీద జరుగుతున్న దాడులు కానీ వైసీపీ నేతల నుంచి ఏమాత్రం సహకారం అందకపోవడంతో క్యాడర్ అయితే పూర్తిగా డీలా పడిందని అంటున్నారు. జగన్ అంటే జనసందోహం అన్న మాట ఉంది. ఆయన ఎన్నికల్లో గెలవచ్చు లేదా ఓటమి పాలు కావచ్చు, కానీ జనం మాత్రం ఆయనకెప్పుడు వెంట ఉంటూ వస్తున్నారు. అలాగే క్యాడర్ కూడా జగన్తో గతంలో పెద్ద ఎత్తున ఉంటూ వచ్చింది. అలాంటిది ఇప్పుడు క్యాడర్ కనుక అనుకున్నంత స్థాయిలో కనిపించకపోతే అది ఇబ్బంది అవుతుందేమో అన్న చర్చ కూడా సాగుతుంది. మరి జగన్ రెడీ అంటున్నారు, క్యాడర్ అంటే చూడాల్సి ఉంది అని అంటున్నారు. ఇక ఏపీలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై మాజీ సీఎం జగన్ విమర్శలు గుప్పిస్తున్న సంగతి తెలిసిందే. సూపర్ 6 హామీలను CM Chandrababu, deputy CM Pawan Kalyan అమలు చేయడం లేదని విమర్శిస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా మరోసారి చంద్రబాబు ప్రభుత్వంపై జగన్ విమర్శలకు దిగారు. 6 నెలల్లో ఇంత ప్రజా వ్యతిరేకత తెచ్చుకున్న ప్రభుత్వాన్ని తానెప్పుడు చూడలేదని జగన్ అన్నారు. సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదంటూ సెటర్లు వేశారు. ఈ నేపథ్యంలో ఈ నెల 11 నుంచి కూటమి ప్రభుత్వంపై పోరుబాట పట్టాలని వైసీపీకి నేతలు, కార్యకర్తలకు జగన్ పిలుపునిచ్చారు. డిసెంబర్ 11వ తేదీన రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ర్యాలీలు చేయాలని, ఆయా జిల్లాల కలెక్టర్లకు విజ్ఞాన పత్రాలు సమర్పించాలని జగన్ పిలుపునిచ్చారు. రైతులకు 20,000 రూపాయల పెట్టుబడి సహాయం ఇవ్వాలని, ధాన్యానికి మద్దతు ధర కల్పించాలని, ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలని జగన్ డిమాండ్ చేస్తున్నారు. ఇక డిసెంబర్ 27వ తేదీన పెంచిన విద్యుత్ ఛార్జీలపై ఆందోళన చేపట్టాలని జగన్ పిలుపునిచ్చారు. విద్యుత్ ఎస్సీ కార్యాలయాలు, సీఎంజీ కార్యాలయాలకు ప్రజలతో కలిసి వెళ్లి విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వాలని చెప్పారు. ఇక జనవరి 3వ తేదీన ఫీజు రియంబర్స్మెంట్ అంశంపై పోరాడాలని, పెండింగ్ ఫీజుల బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేయాలని జగన్ పిలుపునిచ్చారు. కూటమి నేతలను ప్రజలు ప్రశ్నించే పరిస్థితులు వచ్చాయని చెప్పారు. రాష్ట్రంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయాయని జగన్ అన్నారు. కరెంటు ఛార్జీలను బాధే పనులు మొదలయ్యాయని విమర్శించారు. వర్షాల దెబ్బకు రైతులు కుదేలవుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. ప్రశ్నించే వారిపై తప్పుడు కేసులు పెడుతున్నారని మండిపడ్డారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.